దైవశక్తి అనే కార్యక్రమానికి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన స్వాగతమును తెలియజేస్తున్నాను. దేవుడు మనుషులందరి కొరకు పని చేస్తాడు అనేది పరిశుద్ధ గ్రంథమును బట్టి స్పష్టం. దేవుని పని యొక్క ఫలితమే ఈరోజు మనుషులు ఈ విధంగా బ్రతకడానికి ఆస్కారాన్ని ఇచ్చింది. దేవుడు పని చేశాడు, యేసుక్రీస్తు ప్రభువు పనిచేశాడు, మనమును పని చేయాలి. భక్తి అంటే అది క్రియలతో కూడుకున్నది, విశ్వాసము క్రియలతో కూడుకున్నది, పనితో కూడుకున్నది. పని లేకుండా, క్రియలు లేకుండా నేను విశ్వాసిని అని చెప్పుకోవటం వ్యర్థమే, అందులో అర్థం లేదు, అది వ్యర్థమే. దేవుడు పనిలో పని ద్వారా నీ భక్తిని, నీ విశ్వాసాన్ని, నీ ప్రేమను నీవు చూపించాలి అని తెలియజేస్తున్నాడు. అందుచేతనే ప్రసంగి గ్రంథంలో వ్రాయబడినటువంటి ఒక చక్కని మాటను ఈ సందర్భంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. మనిషి భూమి మీద బ్రతికి ఉన్నప్పుడు పని చేయాలి, పని చేయదగినటువంటి కాలములో పని చెయ్యాలి. లేదంటే తరువాత చీకటి గల లోకం, పని చేయలేనటువంటి పరిస్థితి తటస్థిస్తుంది. అప్పుడు ఎంత మాత్రము మీరు పని చేద్దామనుకున్నా చేయలేరు అని తెలియచేయబడింది. ముందుగా ఆ మాటలు మనం చూద్దాం. ప్రసంగి గ్రంథము 9వ అధ్యాయము 10వ వాక్యాన్ని మీరు చూడండి. ప్రసంగి గ్రంథము 9వ అధ్యాయము 10వ వాక్యం. చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనినైనను నీ శక్తి లోపము లేకుండా చేయుము. నీవు పోవు పాతాళమునందు పని అయినను ఉపాయమైనను తెలివి అయినను జ్ఞానమైనను లేదు. చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పని అయినా సరే శక్తి లోపము లేకుండా చెయ్యాలి. పని దొంగలుగా మనం ఉండకూడదు, పనిని తప్పించుకునే వారంగా మనం ఉండకూడదు. ముఖ్యంగా దేవుని పని. దేవుని గ్రంథంలో ఏ పనిని గూర్చి వ్రాయబడాలి? దేవుని పనిని గూర్చే వ్రాయబడాలి, వ్రాయబడింది కూడా. ఇతరమైనటువంటి పనులలో మీరు నిమగ్నమైపోయి దేవుని పనిని విడిచిపెట్టాలని దేవుడు ఇక్కడ ఆశించటం లేదు. జానెడు పొట్టను పోషించుకోవడానికి మీరు ఏదో పని చేసుకోండి, న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా జానెడు పొట్టను పోషించుకోవటానికి, మీ కుటుంబాన్ని పోషించుకోవటానికి మీరు ఏదో ఒక పని చేసుకోండి. కానీ పరలోకాన్ని సంపాదించడానికి మాత్రం భక్తి జీవితంలో దేవుని పనిని మీరు చేయాలి.
దేవుని పనిని చేసే అవకాశాలు మన ముంగిట ఉన్నప్పుడు పనిని తప్పించుకొని మనం పారిపోకూడదు. పనిని ఇష్టపూర్వకంగా చేయాలి, పనిని ఆశించి చేయాలి. మీకు అర్థమవుతుందా? చాలామంది అండి దేవుని పని వారి ముందున్నప్పుడు తప్పించుకోవడానికి ప్రయత్నిస్తారు. పనంతా నా మీద పడిపోతుంది అనేటువంటి ఫీలింగ్తో ఉంటారు. దేవుని పని మన చేతికి రావడం అనేది చాలా గొప్ప భాగ్యం. ఆ పని మన చేతికి వచ్చినప్పుడు మనం చేయాలి, ఆసక్తితో చేయాలి, ఇష్టంతో చేయాలి, పరిపూర్ణంగా చేయాలి, ఫలితాన్ని ఇచ్చేదిగా చేయాలి. ఎందుకంటే ఒకానొక కాలం రాబోతుంది, అప్పుడు మనము పని చేయలేనటువంటి పరిస్థితి ఉంటుంది. అందుచేతనే గ్రంథకర్త ఇక్కడ ఏమంటున్నాడు? చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పని అయినను. అందరికీ ఒకే పని రావాలని అక్కడ రూల్ లేదు. అందరూ ఒకే పని చేసినా కుదరదు. వివిధమైనటువంటి పనులు ఉంటాయి. ఏదైనా ఒక దైవ కార్యక్రమాన్ని మనం తలపెడుతున్నప్పుడు దేవుని వాక్యాన్ని బోధించేటువంటి పని ఒకరికుంటే, ఆహారాన్ని సిద్ధపరిచేటువంటి పని మరొకరుకుంటే, అందరినీ సభాస్థలానికి ఆహ్వానించే పని మరొకరుకుంటే, వచ్చినటువంటి వారికి మంచి వసతిని కల్పించడం మరొకరుకుంటే, ఇలా ఇత్యాది పనులు, చాలా రకాలైనటువంటి పనులు ఉంటాయి. డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్గా, డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్గా వాటిని విడగొట్టి, ఇదిగో వీరికి ఈ పని, వీరికి ఈ పని, వీరికి ఈ పని, అలా పనులు కేటాయించడం జరుగుతుంది. ఒక నాయకత్వంలో ఇలా విశ్వాసులకు పనులను కేటాయించడం జరుగుతుంది. చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనినైనను సరే నువ్వేం చేయాలి, ఎలా చేయాలి? శక్తి లోపం లేకుండా చేయాలి. తప్పించుకుని పారిపోయేవాడుగా ఉండకూడదు. శక్తి లోపము లేకుండా నీవు పనిని చేయాలి. ఎందుకంటే ఒకానొక కాలం రాబోతోంది, భవిష్యత్తు ఒకానొక కాలం రాబోతోంది. అప్పుడు నువ్వు చేద్దామనుకున్నా పని ఉండదు, పని చేయలేవు, నీకు శక్తి ఉండదు, నీకు ఆయుష్ ఉండదు. కనుక శక్తి లోపము లేకుండా ఈ భూమి మీద దేవుడు నీకు ఇచ్చినటువంటి పనిని చక్కగా నెరవేర్చు అని దేవుడు తెలియజేస్తున్నాడు. నీవు పోవు పాతాళమునందు పనుందా? అక్కడ పనుందా? పోనీ అక్కడ ఏమైనా ఉపాయం ఉందా? అక్కడ ఏమైనా తెలివి ఉందా? అక్కడ ఏమైనా జ్ఞానం ఉందా? లేదు. ఇక్కడ మరో విషయాన్ని మనం జాగ్రత్తగా గమనించాలి. అదేమిటంటే పనిని ఏ విధంగా చేయాలి? పనిని ఏ విధంగా చేయాలి? దేవుని పనిని ఏ విధంగా చేయాలి? ఏదో చేస్తున్నాం అంటే చేస్తున్నాం అన్నట్టుగా ఎటువంటి ఆలోచన లేకుండా. చూడండి, కొంతమంది బండ పని చేస్తుంటారు. బండ పని అంటే దాని వలన శారీరక శ్రమ ఎక్కువ అవుతుంది తప్ప ఫలితం గొప్పదిగా కనిపించదు. పనిని చేస్తున్నప్పుడు ఆ పని ఎలా ఉండాలంటే, ఇదిగో ఈ మాటలలో మీరు చూడండి, పని చేస్తున్నప్పుడు ఆ పని దేనితో కూడినదిగా ఉండాలంటే చూడండి, ఉపాయము, తెలివి, జ్ఞానము.
మనము దేవుని పనిని చేస్తున్నప్పుడు ఎలా ఉండాలి? ఆ పని ఉపాయంతో కూడినదిగా ఉండాలి, తెలివితో కూడినదిగా ఉండాలి, జ్ఞానముతో కూడినదిగా ఉండాలి. అప్పుడు ఆ పని ఎలా ఉంటుంది? గొప్పదిగా ఉంటుంది, మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈరోజు నేనైనా మీరైనా దేవుని పనిని చేసేటప్పుడు ఈ తెలివిని మనం కలిగి ఉండాలి, ఈ ఉపాయాన్ని మనం కలిగి ఉండాలి, ఈ జ్ఞానాన్ని మనం కలిగి ఉండాలి. పనిని మనము ఫలవంతముగా పూర్తి చేయాలంటే ఎలా చేయాలి? ఏదో బండ పని చేసుకోవడం కాదు, స్మార్ట్గా. చూడండి, వర్క్ హార్డా లేక వర్క్ స్మార్టా అంటే హార్డ్ వర్క్ స్మార్ట్గా చేస్తే మంచిది. కేవలం హార్డ్ వర్క్ ఒక్కటే పని చేయదు, స్మార్ట్గా కూడా చేయాలి. అంటే తెలివైనటువంటి పని, ఉపయోగకరమైనటువంటి పని, జ్ఞానముతో కూడినటువంటి పని. తెలివి ఉండాలి, తెలివి ఉండాలి. జనులను దేవుని యొక్క వాక్యమును వినుటకు ఆహ్వానించటంలో తెలివి ఉండాలి, తెలివిని ప్రదర్శించాలి. అడ్వర్టైజ్మెంట్ ఎలా చేస్తే ప్రజలు వస్తారు, అసలు టైటిల్ నిర్ణయించడం దగ్గర నుంచి ఆ తెలివి ఉండాలి. అడ్వర్టైజ్మెంట్ ఎలా చేయాలి, ప్రకటనలు ఎలా జారీ చేయాలి, ప్రజలు ఇదిగో ఈ మైదానానికి, ప్రాంగణానికి, లేకపోతే ఈ సభా వేదిక దగ్గరకు రావాలంటే ఏం చేయాలి, ఎలా చేయాలి, తెలివి, ఉపాయం, జ్ఞానం. అలాగే వచ్చినటువంటి వారికి దేవుని వాక్యాన్ని ఎలా ప్రకటించాలి, తెలివి, ఉపాయం, జ్ఞానం. వచ్చినటువంటి వారికి వసతిని కల్పించటంలో మేము ఆ పనిని ఏ విధంగా చేయాలి, ఇలా ప్రతి విషయంలో కూడా, అది చిన్న పనైనా పెద్ద పనైనా, ప్రతి విషయంలో కూడా పనిని జరిగించేటప్పుడు తెలివితో ఉండమంటున్నాడు దేవుడు, ఉపాయంగా ఉండమంటున్నాడు దేవుడు, జ్ఞానముతో ఉండమంటున్నాడు దేవుడు. ఇవన్నీ పాతాళంలో లేవు, భూమి మీదే ఉంటాయి. మీరు చేయవలసిన దేవుని పని భూమి మీదే ఉంది. మీరు చేయవలసిన దేవుని పనిని ఎలా చేయాలి అంటే తెలివితో చేయండి, ఉపాయంతో చేయండి, జ్ఞానంతో చేయండి అని దేవుడు తెలియజేస్తున్నాడు. సామెతల గ్రంథంలో దీనికి సంబంధించినటువంటి ఒకనొక వాక్య భాగాన్ని మనం చూద్దాం. 13వ అధ్యాయము 16వ వాక్యాన్ని చూడండి. సామెతల గ్రంథము 13వ అధ్యాయము 16వ వాక్యం, వివేకులందరూ తెలివిగలిగి పని జరుపుకొందురు. తెలివి లేని పని సరిగ్గా ఉండదు, మంచి ఫలితాన్ని ఇవ్వదు. అవివేకులు తెలివి లేని పని చేస్తారు. మరి వివేకులందరూ తెలివి గలిగి పని జరుపుకొందురు, బుద్ధిహీనుడు మూర్ఖతను వెల్లడిపరచును అని ఇక్కడ వ్రాయబడింది. కనుక పని ఎప్పుడూ కూడా తెలివితో కూడినదిగా ఉండాలి. తెలివైన పని సులువుగా కూడా ఉంటుంది, గొప్ప ఫలితాన్ని ఇస్తుంది.
లోకములో కూడా లోక సంబంధమైన పనులను నెరవేర్చేటప్పుడు, వాటిని కొనసాగించేటప్పుడు ఆ లోక తత్వవేత్తలు ఏమని చెబుతూ ఉంటారు? సులువుగా పని జరిగిపోవాలంటే తెలివిని ఉపయోగించు, ఎక్కువగా నీవు శారీరక శ్రమను ఉపయోగించకుండా సులువుగా పని జరిగిపోవాలంటే నీవు తెలివిని ఉపయోగించు అని చెబుతూ ఉంటారు కదా. అసలు దేవుని పనిలో తెలివిని ఉపయోగించాలి. లోక సంబంధమైనటువంటి పనులలో ఉపయోగించినా ఉపయోగించకపోయినా పెద్దగా నష్టం ఉండదు, పెద్దగా లాభం ఉండదు. దేవుని పని దగ్గరకు వచ్చేసరికి, దేవుని విషయాల దగ్గరకు వచ్చేసరికి, ఆధ్యాత్మిక విషయాల దగ్గరకు వచ్చేసరికి భక్తి జీవితంలో తెలివిని ఉపయోగించాలి, ఉపాయాన్ని ఉపయోగించాలి, జ్ఞానాన్ని ఉపయోగించాలి. వివేకిగా నీవు నడుచుకోవాలంటే గనక తెలివి కలిగి పని జరపాలి, తెలివి కలిగి పని జరపాలి. అలాగే సామెతల గ్రంథంలో 19వ అధ్యాయము 2వ వాక్యాన్ని కూడా చూడండి. 19వ అధ్యాయము సామెతల గ్రంథము 2వ వాక్యం, ఒకడు తెలివి లేకుండుట మంచిది కాదు. ఒకడు తెలివి లేకుండుట మంచిది కాదు. తొందరపడి నడుచువాడు దారి తప్పిపోవును. తెలివి కలిగి ఆచితూచి నడుచుకోవాలి. ఈరోజు దైవ కార్యక్రమాలను ఎందరో చేస్తున్నారు, కానీ ఆ చేసే దేవుని కార్యక్రమాలు తెలివితో కూడినవిగా ఉన్నప్పుడు, ఉపాయముతో కూడినవిగా ఉన్నప్పుడు, జ్ఞానముతో కూడినవిగా ఉన్నప్పుడు మీరు చేసిన పని వృధా పోదు, నిష్ప్రయోజనం కాదు. లేదంటే మీరు చాలా కష్టపడతారు, కానీ ఆ కష్టమంతా కూడా బూడిదలో పోసిన పన్నీరు మాదిరిగా తయారవుతుంది. చూడండి, ఇక్కడ రాయబడిన మాటలు చూడండి. తొందరపడి నడుచుకున్నావా దారి తప్పిపోతావు. తొందరపడి నడుచువాడు దారి తప్పిపోవును. ఒకడు తెలివి లేకుండుట మంచిది కాదు అని తెలియచేయబడింది. కనుక నా ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, భూమి మీద దేవుని పని ఉన్నది. దేవుని పనిని మనం ఎలా చేయాలి? దేవుడు చేసినట్టుగా. దేవుడు ఎంత గొప్పగా చేశాడండి! ఏమంటే దేవుడు తన పనిని ఎంత గొప్పగా చేశాడండి! సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, భూమి, భూమి మీద ఉన్నటువంటి కృత్యములు, ఇవన్నీ కూడా ఎంత ప్రజ్ఞ. నిజంగా ఆయన తెలివిని గూర్చి మనం ఆలోచించాలంటే అది యుగాలు పడుతుంది, యుగాలు పడుతుంది. ఆయన తెలివిని అర్థం చేసుకోవాలంటే అంత గొప్పగా చేశాడు ఆయన. అంత గొప్ప సృష్టిని మనం చూస్తున్నాం. కనుక మన పరిధిలో దేవుని యొక్క సహాయాన్ని పొంది మనము కాస్తైనా తెలివిని ఉపయోగించకుండా పనిచేస్తే ఎలా చెప్పండి? మన పరిధిలో కాస్తైనా తెలివిని ఉపయోగించాలి కదా, కాస్తైనా ఉపాయాన్ని ఉపయోగించాలి కదా, అందిపుచ్చుకోవాలి కదా, మన చుట్టూ ఉన్నటువంటి వనరులను అందిపుచ్చుకోవాలి కదా. ఈరోజు ఎన్నో మన చుట్టూ వనరులు ఉన్నాయి, సాంకేతికత, టెక్నాలజీ ఉంది, దానిని మనం అందిపుచ్చుకోవాలి. ఈ మధ్యకాలంలో ఎక్కువగా వినిపిస్తున్నటువంటి పదం ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. దానిని కూడా దేవుని పనిలో, దేవుని కార్యక్రమాలలో మనము ఉపయోగించుకోవాలి. దేవుని పనిని వేగవంతంగా, అలాగే నాణ్యమైనదిగా, స్పీడ్ ఉండాలి, క్వాలిటీ ఉండాలి, ఆ తర్వాత క్వాంటిటీ కూడా ఎక్కువ ఉండాలి.
వేగవంతముగా నాణ్యమైనదిగా దేవుని పనిని చక్కగా మనము ముందుకు కొనసాగిస్తూ ఉండాలి. అనేక మంది ఆత్మలను దేవుని రాజ్యంలో చేర్చే వారంగా మనం ఉండాలి. అలాంటి పని చేస్తున్నటువంటి వారిని చూచి దేవుడు సంతోషిస్తాడు. అలాంటి పని చేసేవారిని చూచి నిజంగా భక్తులైన వారందరూ కూడా అలాగేనండి, తెలివి కలిగి, ఉపాయము కలిగి, జ్ఞానముతో పనిచేశారు. ఒక మోషే గారిని మీరు చూచినా, అలాగే దావీదు గారిని మీరు చూచినా, సొలొమోను గారిని మీరు చూచినా తెలివి కలిగి ఉపాయముతో జ్ఞానముతో వారు పనిచేశారు. దేవుని కార్యక్రమాలను చక్కగా వారు పూర్తి చేసుకున్నారు. కనుక ముఖ్యముగా మనం ఉపయోగించవలసినటువంటి జ్ఞానము, ఉపాయము, తెలివి వేటిలో అనగానే లోక సంబంధమైనటువంటి పనులలో అని అనుకోకండి. దేవుని పనులలో, దేవుని కార్యక్రమాలలో, సువార్త కార్యక్రమాలలో, సత్కార్యములలో మనము చక్కగా తెలివిని, ఉపాయమును, జ్ఞానమును ఉపయోగించాలి. అలాగే యెషయా గ్రంథానికి మనం వెళ్ళగలిగితే యేసుక్రీస్తు ప్రభువును గూర్చి వ్రాయబడినటువంటి వాక్య భాగాలలో ఆయన తెలివి కలిగి ఉన్నాడని మనకు కనిపిస్తుంది. నిజంగా దేవుని పని చేయాలంటే మరి తెలివి ఉండాలనేటువంటి సంగతిని యేసుక్రీస్తు ప్రభువారి దగ్గర కూడా మనం నేర్చుకోవచ్చు. ఆయన శరీరధారిగా భూమి మీదకి వచ్చి కొద్ది సంవత్సరములలో మనకి ఇయ్యబడినటువంటి ఆయుష్కాలంతో పోల్చినప్పుడు దాదాపుగా సుమారుగా సగము ఆయుష్కాలమే ఆయన భూమి మీద కలిగి ఉన్నారు. కానీ ఆయన ఆత్మగా అయితే నిరంతరము జీవించుచున్నారు. శరీరధారిగా ఉన్నటువంటి దినములలో అయితే ఆయన భూమి మీద కొద్ది కాలాన్నే గడిపారు. కానీ ఆ కొద్ది కాలంలో దేవుని పనిని సంపూర్ణం చేసుకోగలిగారు. చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని నేను సంపూర్ణముగా నెరవేర్చాను అని యోహాను సువార్త 17వ అధ్యాయంలో దేవునికి ప్రార్థన చేస్తూ యేసుక్రీస్తు ప్రభువారు పలికినట్టుగా మనకు తెలుసు. సంపూర్ణముగా దేవుని పనిని జరిగించేశారు. మరి అంత తక్కువ ఆయుష్కాలంలో, అంత తక్కువ జీవిత కాలంలో ఆయన దేవుని పనిని ఎలా సంపూర్ణం చేసేసుకున్నారు? తెలివిగా, తెలివిగా, ఉపాయముగా, జ్ఞానముగా. చూడండి, ఆయన తెలివి కలిగిన వాడండి ఆయన. యెషయా గ్రంథము 11వ అధ్యాయము మొదటి వాక్యము నుండి మీరు చూడండి. ఈ మాటలు యేసుక్రీస్తు ప్రభువును గూర్చి ప్రవచింపబడ్డాయి. యెషయా గ్రంథము 11వ అధ్యాయము మొదటి వాక్యము నుండి, యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరు నుండి అంకురము ఎదిగి ఫలించును. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా ఎడల భయభక్తులను పుట్టించు ఆత్మ అతని మీద నిలుచును. యేసుక్రీస్తు ప్రభువును గూర్చి వ్రాయబడిన మాటలివి. చూడండి, యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ. దేవుని ఆత్మ మన మీద నిలిచి ఉన్నారు అంటే మనము తెలివితో పనిచేస్తాం, యుక్తిగా పనిచేస్తాం, ఉపాయముగా పనిచేస్తాం, జ్ఞానముగా పనిచేస్తాం.
మనం ఎప్పుడైతే దేవుని యొక్క సహాయాన్ని కోరుకుంటూ పరిశుద్ధతలో నడుచుకుంటూ దేవుని ఆత్మచేత నడిపింపబడుతూ ఉంటామో దేవుని పనిని తెలివిగా చేసేటువంటి అవకాశం లభిస్తుంది. అది మన సొంత తెలివి కాదు, దేవుని మీద ఆధారపడే మనం ఆ తెలివిని సంపాదించుకుంటాం. తెలివిగా పనిచేయాలి, యుక్తముగా పనిచేయాలి, ఉపాయముగా పనిచేయాలి, జ్ఞానముతో పనిచేయాలి అనేటువంటి ఆలోచన ఎల్లప్పుడూ మనలో ఉండాలి. దేవుని ఆత్మ ఆ తెలివిని మనకు పుట్టించును. చూడండి, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ దేవుని ఆత్మ. తెలివిని యెహోవా ఎడల భయభక్తులను పుట్టించు ఆత్మ యెహోవా ఆత్మ అతని మీద నిలుచును అని వ్రాయబడింది. ఈరోజు మనము కూడా పరిశుద్ధాత్మ సహాయముతో తెలివి కలిగి ఉపాయముతో జ్ఞానముగా దేవుని పనిని పూర్తి చేసుకోవాలి. అలాగే యెషయా గ్రంథము 56వ అధ్యాయము 10వ వాక్యాన్ని మనం చూడగలిగితే 10వ వాక్యం నుండి ఇశ్రాయేలీయుల కాపరులకు తెలివి లేదు అని దేవుడు తెలియజేస్తున్నాడు. ఇశ్రాయేలీల కాపరులు ఉన్నారు అంటే యాజకులు, బోధకులు వీరున్నారు కదా, వీరు తెలివితో పనిచేయటం లేదని కూడా దేవుడు తెలియజేస్తున్నాడు. అట్టివారంటే దేవునికి అసహ్యం, అలా ఉండకూడదు. దేవుని ఆత్మ ఎప్పుడైతే ఉండదో వారు తెలివితో పని చేయలేరు, యుక్తముగా పని చేయలేరు. అనేక ఆత్మలను పరలోకానికి నడిపించే పనిలో వారు ఉండరు. ఎప్పుడూ తిండికే వారు ఆతురపడతారు. చూడండి ఈ మాటలను కూడా చూడండి. యెషయా గ్రంథము 56వ అధ్యాయము 10వ వాక్యం నుండి, వారి కాపరులు గ్రుడ్డివారు, వారందరూ తెలివి లేనివారు. ఈరోజు మీరు చూస్తున్నారు చాలా మందిని లోకములో దేవుని భక్తి ముసుగులో దొంగలను మీరు చూస్తున్నారు. వారు కాపరులుగా చలామణి అవుతున్నారు. వారు నిజంగా గురుడివారు. ఏదో లోక సంబంధమైనటువంటి ఆస్తిని పోగేసుకుందాం అనుకుంటున్నారు. గురుడివారు, తెలివి లేనివారు. వారు తెలివి లేనివారు. వారందరూ మోగ కుక్కలు, మురుగలేరు, కలవరించుచు పండుకొనువారు, నిద్రాసక్తులు, కుక్కలు తిండికి ఆతురపడును, ఎంత తినను వాటికి తృప్తి లేదు. ఈ కాపరులు అట్టివారే, వారు దేనిని వివేచింపజాలరు. వారందరూ తమకిష్టమైన మార్గమున పోవుదురు, ఒకడు తప్పిపోకుండా అందరూ స్వప్రయోజనమే విచారించుకొందురు. కనుక వీరందరూ కూడా తెలివి లేకుండా పనిచేస్తున్నారు. ఈరోజు చాలా మంది అంతే, తెలివి లేకుండా పనిచేస్తారు. నిజంగా వారందరూ కూడా తెలివితో, దేవుని ఆత్మ సహాయమును పొంది తెలివితో, జ్ఞానముతో, ఉపాయముతో పనిచేస్తానండి అనేక మందికి ఈరోజు క్రీస్తు సువార్త పరిమళ వాసన వెదజల్లబడునండి. ఇంతమంది ఉన్నారు, చాలామంది ఉన్నారు కదా. క్రీస్తు నెరిగిన వారు, క్రీస్తు వాక్యాన్ని ప్రకటించవలసిన వారు ఎంతోమంది ఉన్నారు కదా. కానీ వీరందరూ కూడా ఏం చేస్తున్నారు? తెలివి లేని పని, తెలివి లేని పని. ఆదివారం ఈ సమాజానికే, ఈ సంఘానికే వాక్యం చెప్పుకోవడం, వెళ్ళిపోవడం.
ఆ వచ్చిందేదో తీసేసుకోవడం, ఆ తర్వాత వెళ్ళిపోవడం, అంతే తప్ప తెలివి కలిగి ఇదిగో చుట్టూ ఉన్నటువంటి సమాజానికి దేవుని వాక్యాన్ని ఎలా నేను బహిరంగముగా ప్రకటించగలను, వారికి ఎలా తెలుపగలను, వారి చెంతకెలా చేర్చగలను అనేటువంటి ఆలోచనలు ఏవైనా వారిలో ఉంటున్నాయా? ఎందుకు లేవు? వారు కేవలం తిండికే ఆశపడుతున్నారు, తిండికే ఆశపడుతున్నారు వారు. అందుచేత దేవుడు వారిని గూర్చి అంటున్నాడు, వీరు తెలివి లేని వారు, తెలివి లేని పని చేస్తారు, మూర్ఖముగా పనిచేస్తారు అని దేవుడు అట్టి వారిని గూర్చి వ్రాయించాడు. ఇశ్రాయేలీల కాలంలో వారు ఉన్నారు, నేటి కాలంలోనూ పుష్కలంగా అటువంటి వారు ఉన్నారు. కనుక ప్రియులారా, దేవుని పని ఈ భూమి మీద మనకుంది. ఈ పనిని మనము తెలివి లేకుండా చేయకూడదు, ఉపాయము లేకుండా చేయకూడదు, జ్ఞానము లేకుండా చేయకూడదు. ఎప్పుడైతే దేవుని ఆత్మ మనకు సంచకరువుగా ఉండరో, ఎప్పుడైతే ఆత్మను ఆర్పివేసుకుంటామో అప్పుడు మనకు తెలివి ఉండదు. ఎప్పుడైతే ఆత్మ సహవాసంలో మనం ఉంటామో, అంటే దేవుని వాక్యంలో నడుచుకుంటూ, దేవునికి ప్రార్థిస్తూ, దేవుని సహాయాన్ని పొందుతూ, ప్రతి విషయంలోనూ దేవుని మీద ఆధారపడుతూ మనము దేవుని కొరకు పరిశుద్ధముగా జీవిస్తామో అప్పుడు దేవుని ఆత్మ సహాయం మనకు తోడుగా ఉంటుంది. దేవుని ఆత్మ మనకు తోడుగా ఉన్నప్పుడు మనము చక్కగా తెలివి కలిగి ఉపాయముతో జ్ఞానముతో దేవుని పనిని జరిగిస్తాం. పౌలు గారు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రికను చూడండి. అక్కడ కూడా పౌలు గారు ఈ విషయాన్ని తెలియజేస్తున్నారు. పౌలు గారు ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 9వ వాక్యం నుండి మీరు చూడండి. పౌలు గారు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 9వ వాక్యం నుండి, మీరు శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవారగుటకు మీ ప్రేమ తెలివితోనూ. మీ ప్రేమ ఎలా ఉండాలి? దేనితో నిండినదిగా ఉండాలి? తెలివితో నిండినదిగా ఉండాలి. శ్రేష్టమైన కార్యములు వివేచించాలి కదా. మరి ఏదో లోకంలో జనుడు బొట్టను పోషించుకోవడానికి, ఆస్తులు కూడబెట్టుకోవడానికి పని చేద్దాం అనుకుంటే అది శ్రేష్టమైన పని కాదు, శ్రేష్టమైన వాటిని వివేచించిన పని కాదు. ఎప్పుడైతే నీకు పరసంబంధమైన వాటి మీద ఆలోచన ఉంటుందో అప్పుడు నీవు శ్రేష్టమైనటువంటి కార్యములను వివేచించగలిగినటువంటి మార్గంలోనికి వస్తావు. మీరు శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవారగుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలెననియు, ఇందువలన దేవునికి మహిమయు స్తోత్రమును కలుగునట్లు మీరు యేసుక్రీస్తు వలననైన నీతి ఫలములతో నిండుకొనిన వారై క్రీస్తు దినమునకు నిష్కపటులను నిర్దోషులను కావలెననియు ప్రార్థించుచున్నాను అన్నారు పౌలు గారు.
అంటే మనము క్రీస్తు పనిని జరిగిస్తున్నప్పుడు ఎంత చక్కగా తెలివితో జ్ఞానముతో పని చేయాలో చూడండి. అంతకంతకు అభివృద్ధిని పొందాలి. అలాగే పరిశుద్ధతను, నిర్దోషత్వమును కాపాడుకోవాలి, క్రీస్తులో కాపాడుకోవాలి. నా ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, తెలివి కలిగి ఉండటం అంటే లోక సంబంధమైనటువంటి ఆస్తులను కూడబెట్టుకోవడానికి తెలివిని కలిగి ఉండడం కాదు. పర సంబంధమైనటువంటి బహుమానములను మనము దేవుని యొద్ద నుండి పొందు నిమిత్తము, దేవుని చేతిలో నుండి గొప్ప జీతమును అందుకుని నిమిత్తము మనము తెలివి కలిగి ఉండాలి. అంటే అనేక ఆత్మలను దేవుని చెంతకు చేర్చే తెలివి మనలో ఉండాలి. లోకములో దేనిలో సంపాదించుకునేటువంటి తెలివి కాదు, పరలోకములో ఉన్నతమైనటువంటి స్థానమును సంపాదించుకునే తెలివి మనలో ఉండాలి. దీనిని గూర్చే దేవుడు ఈ మాటలన్నింటినీ వ్రాయించాడు. మీ ప్రేమ తెలివితో కూడినదిగా ఉండాలి, సకల విధములైనటువంటి అనుభవ జ్ఞానముతో కూడినదై ఉండాలి, అంతకంతకు అభివృద్ధి పొందాలి. దీనిని బట్టి దేవునికి మహిమ కలుగుతుంది, దేవుడు స్తుతించబడతాడు, దేవుని చెంతకు అనేక మంది రాగలుగుతారు. ఈ విషయాన్ని మీరు సంపూర్ణంగా అర్థం చేసుకున్న వారై ఇక మీదట దేవుని పనిని చేయాలి అని, ఆ చేసే దేవుని పని పరిశుద్ధాత్మ సహవాసములో తెలివితో కూడినదిగా, ఉపాయముతో కూడినదిగా, జ్ఞానముతో కూడినదిగా, వివేకముతో కూడినదిగా, అనుభవ జ్ఞానముతో కూడినదిగా ఉండాలని మీరు నిర్ణయించుకోగలిగితే, ఆ విధముగా మీరు బ్రతకగలిగితే మంచి ప్రతిఫలాన్ని మీరు పొందుతారు. కనుక ప్రియులారా, మంచి నిర్ణయాలు తీసుకుంటారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. పరిశుద్ధుడును మహోన్నతుడును పరలోకమందున్న మా కన్న తండ్రి, ఉన్నతమైనటువంటి ప్రేమ చేత మీ మహాజ్ఞానపు సంగతులను మీరు మాకు దయచేశారు. తండ్రి, మీ పని చేత మమ్మను తృప్తిపరిచారు. మీ పనిని బట్టి ఈరోజు మేము జీవించగలుగుచున్నాము. మీ పనితో తండ్రి భూమి మీద సమస్త కార్యములు మాకు కనిపించుచున్నవి. అంతరిక్షమందు అనేకమైనటువంటి కార్యములు మాకు కనబడుచున్నవి. మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు శరీరధారిగా ఈ భూమి మీద నివసించినటువంటి కాలములో కూడా ఆయన గొప్ప పనిని జరిగించారు. మేమందరము మీరు చేసిన పని అయి ఉన్నాము కనుక తండ్రి, మా జీవితమంతయు మీ కొరకు నమ్మకమైనటువంటి పనిని జరిగించుకొనగలుగుటకు మీ సహాయమును మీ కృపను మాకు తోడుగా ఉంచండి. నాయన, మేము మీ నిమిత్తమై చేయుచున్నటువంటి పనినంతటిని తెలివితోనూ జ్ఞానముతోనూ ఉపాయముతోనూ యుక్తితోనూ మేము చేయగలగటానికి తండ్రి పరిశుద్ధాత్మ నడిపింపును మాకు దయచేయండి. పరిశుద్ధమును నిర్దోషమునైనటువంటి సజీవ యాగముగా ఈ శరీరమును తండ్రి మీకు సమర్పించుకొనగలుగుటకు, నాయన మీకు అనుకూలమైనటువంటి సేవను జరిగించగలుగుటకు మమ్మల్ని అందరినీ మీ కృపలో జ్ఞాపకము చేసుకునమని మిమ్మల్ని వేడుకుంటూ, ఇన్ని గొప్ప సంగతులను తండ్రి మా హృదయములలోనికి పంపించుచున్నందుకు, మాలోని నాణ్యమైన భక్తిని కోరుకుంటూ మమ్మల్ని తండ్రి మీ పనిలో ఉంచుతున్నందుకు మిమ్మల్ని స్తుతించుచు ఘనపరచుచు మా ప్రార్థనా మనవులన్నింటినీ మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.